om shanti. ఈరోజు ఫిబ్రవరి పద్దెనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఐదు. శివబాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, ఇంటింటికి తండ్రి సందేశాన్ని ఇవ్వటం మీ బాధ్యత. ఎటువంటి పరిస్థితిలోనైనా ఉపాయాన్ని రచించి ప్రతి ఒక్కరికి తండ్రి పరిచయాన్ని తప్పకుండా ఇవ్వండి అంటున్నారు బాబా. ప్రశ్న: పిల్లలైన మీకు ఏ ఒక్క విషయంలో ఆసక్తి ఉండాలి? సమాధానం: కొత్త కొత్త పాయింట్స్ ఏవైతే వెలువడుతాయో వాటిని తమ వద్ద నోట్ చేసుకునే ఆసక్తి ఉండాలి. ఎందుకంటే ఇన్ని పాయింట్లు గుర్తుండటం కష్టం. నోట్స్ రాసుకొని తర్వాత ఇతరులకు అర్థం చేయించాలి. అలాగని వ్రాసుకొని ఆ కాపీని అలాగే ఉంచుకోరాదు, ఉపయోగించాలి. ఏ పిల్లలైతే బాగా అర్థం చేసుకుంటారో వారికి నోట్స్ రాసుకునేటటువంటి ఆసక్తి చాలా ఉంటుంది అంటున్నారు బాబా. ఈరోజు పాట లక్ష్యాలను జమ చేసుకునేవారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, మేము సత్య ధర్మాన్ని స్థాపన చేసేదానికి నిమిత్తమై ఉన్నాము. స్వయం భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారని, మా దేవీ దేవతా ధర్మం చాలా సుఖాన్నిచ్చేదని సదా ఖుషి ఉండాలి అంటున్నారు బాబా. రెండవ పాయింట్, తోటమాలులుగా అయి ముళ్ళను పుష్పాలుగా తయారు చేసే సేవ చేయాలి. పూర్తి పాలన ఇచ్చిన తరువాత తండ్రి ముందుకు తీసుకురావాలి, శ్రమ పడాలి అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, పాత దేహము మరియు పాత ప్రపంచాన్ని మరచిపోయే పాత ప్రపంచాన్ని మరచిపోయేవారు బాప్దాదా హృదయ సింహాసన అధికారి భవ. వరదానం యొక్క వివరణ: సంగమ యుగంలోని శ్రేష్ఠ ఆత్మల స్థానమే బాప్దాదా యొక్క హృదయ సింహాసనం. ఇటువంటి సింహాసనం మొత్తం కల్పంలో లభించదు. విశ్వరాజ్యం యొక్క సింహాసనం లేక స్టేట్ యొక్క రాజ్య సింహాసనం అయితే లభిస్తూనే ఉంటుంది, కానీ ఈ సింహాసనం అనేది లభించదు. అంటే ఇది ఎంత విశాలమైన సింహాసనం అంటే నడిచినా, తిరిగినా, తిన్నా, నిదురించినా సదా సింహాసన అధికారులుగానే ఉండగలరు. ఏ పిల్లలైతే సదా బాప్దాదా హృదయ సింహాసన అధికారులుగా ఉంటారో వారు ఈ పాత దేహాన్ని, పాత ప్రపంచాన్ని మరచిపోయి ఉంటారు. దీనిని చూస్తూ కూడా చూడకుండా ఉంటారు అంటున్నారు బాబా. స్లోగన్: హద్దులోని పేరు, గౌరవం, ప్రతిష్టల వెనుక పరిగెత్తటం అనగా నీడ వెనక పరిగెత్తటం. మంచిది. ఓం శాంతి.